అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో సంచలనం కలిగిస్తున్నాయి. ముఖ్యంగా అమెరికా వెలుపల జరిగే ప్రతి వ్యాపారాన్ని ఆయన అడ్డుకుంటున్నాడు. స్థానికంగా వ్యాపారాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆయన ఈ నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా అమెరికన్లు భావిస్తున్నారు. దిగుమతి చేసే వాటి మీద సుంకాలు పెంచడం ఇప్పటి వరకు మనం చూస్తున్నాం. దాంతో ఇప్పటికే విదేశీ మార్కెటు చాలా దెబ్బతింది. ఇది కేవలం ఇండియాకు సంబంధించింది కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా వస్తువుల్ని ఉత్పత్తి చేసే అనేక దేశాలు అమెరికాలో ఎక్కువగా దిగుమతి సారీ ఎగుమతి చేసే దేశాలు చాలా ఇబ్బందిని చూరగొంటున్నాయి. చైనా దేశాన్ని టార్గెట్ చేసుకొని ట్రంప్ ఈ నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా భావిస్తున్నప్పటికీ ఆ నిర్ణయాలు ఇతర దేశాల మీద తీవ్రంగా ప్రభావం చూపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. చైనాను టార్గెట్ చేయడంతో చైనా కూడా హాలీవుడ్ సినిమాల మీద కొంత ట్యాక్స్ పెంచే ప్రయత్నం చేసింది. దీని మీద ఆగ్రహించిన ట్రంప్ హాలీవుడ్లో నిర్మాణం కానీ ఏ సినిమాకైనా సరే అక్కడ రిలీజ్ అయితే వాటి మీద హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ అమలవుతుంది అని తాజాగా ప్రకటించడంతో మొత్తం భారతీయ చిత్ర పరిశ్రమే కాదు, ప్రపంచ నాన్ అమెరికా చిత్ర పరిశ్రమ ఉలిక్కిపడింది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ సినిమా రూపొందినా వాటికి అమెరికాలో మార్కెట్ ఉంటుంది. అన్ని దేశాలకు సంబంధించిన ప్రజలు అమెరికాలో ఉంటారు కాబట్టి ఏ ప్రాంతీయ భాషలో రూపొందినా, అంటే చైనా కావచ్చు, ఇండియా కావచ్చు, శ్రీలంక కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, కెనడా కావచ్చు, ఎక్కడ సినిమా అయినా సరే అమెరికాలో కొంత మార్కెట్ ఉంటుంది. అక్కడ వాళ్ళు అడాప్ట్ చేసుకొని అక్కడ నివసిస్తున్న దేశస్తులు సినిమాను ఆదరిస్తుంటారు. మన తెలుగు విషయానికి వస్తే ఇండియన్ మార్కెట్కు సారీ ఇండియన్ సినిమాకు అమెరికాలో పెద్ద మార్కెట్ ఉంది. ఇది ఒక్కరోజుతోనే వచ్చింది కాదు. ముఖ్యంగా తెలుగు సినిమాల విషయానికి వస్తే తెలుగు సినిమాకు అమెరికాలో మార్కెట్ ఏర్పాటు చేయడానికి చాలామంది చాలా రోజులు శ్రమించారు. తొలుత కేవలం ఒక ప్రింట్తోనే రిలీజ్ అయ్యేది. క్రమక్రమంగా అక్కడ ఇండియన్స్ తెలుగు వాళ్ళు ఆదరించడంతో ఆ సంఖ్య బాగా పెరిగి రెవెన్యూ కూడా బాగా వస్తుంది. తెలుగులో రెండు రాష్ట్రాల్లో రిలీజ్ కంటే ముందుగానే అమెరికాలో ఆ సినిమా రిలీజ్ చేస్తుంటారు. ఇప్పటి వరకు ఒక మంచి రెవెన్యూ, అంటే స్టార్ హీరోలు నటించిన సినిమాలకు అద్భుతమైన రెవెన్యూ అమెరికా నుంచి వస్తుంది. ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రెవెన్యూకు గండి పడుతుంది అనే ఆందోళన చిత్రవర్గాల్లో ఏర్పడింది. ఎందుకంటే అక్కడ విదేశాల్లో ప్రదర్శన కోసం కొంటున్న సినిమాలను అమెరికాలో ట్యాక్స్ వంద పర్సెంట్ అంటే ప్రొడ్యూసరు లేదా అక్కడి పంపిణీదారులు ఒక సినిమాను ఒక కోటి రూపాయలకు అమెరికాకు హక్కులు తీసుకుంటే మరో అదనంగా కోటి రూపాయలు గవర్నమెంట్కి అక్కడ పే చేయాల్సి వస్తుంది. దీనివల్ల రికవరీ కోసం అడ్మిషన్ రేట్లు, టికెట్ రేట్లు పెంచాల్సి వస్తుంది. టికెట్ రేటు భారీగా ఉంటే థియేటర్కు ప్రేక్షకులకు ప్రేక్షకులు వచ్చేందుకు అవకాశాలు తగ్గిపోతాయి. దీనివల్ల అసలు సినిమా కొనడం అనేది తగ్గిపోతుందని ఇక్కడి నిర్మాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ పరిణామం ఎలా ఉండబోతుంది, ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని పట్ల ముఖ్యంగా ఇండియన్ సినిమా ఇండస్ట్రీ ఎలా స్పందిస్తుంది అనేది వేచి చూడాలి. అయితే ట్రంప్ తీసుకునే నిర్ణయాలు ఒక్కోసారి ఆయన అమలు చేయడంలో పునరాలోచనలకు వెళ్తుంటారు. ఆ విధంగా ఆయన పునరాలోచన చేస్తే మాత్రం ఇండియన్ సినిమాకు కొంత ఊరట లభిస్తుంది. అయితే హాలీవుడ్ సినిమాను ప్రోత్సహించేందుకు ఆయన ఈ నిర్ణయాలు తీసుకున్నట్టుగా చెప్తున్నారు. ఇలా వేరే చోట నిర్మాణమైన సినిమాలను తమ దేశంలో ప్రదర్శిస్తే ట్యాక్స్ పెంచడం అనేది ఇదేం కొత్త సిస్టమ్ కాదు. గతంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగు చలనచిత్ర పరిశ్రమను ప్రోత్సహించేందుకు ఆంధ్రప్రదేశ్లో నిర్మాణం అయితే వాటికి ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ విధానం ఉండేది. అలాగే ఇతర రాష్ట్రాల్లో నిర్మాణమై తెలుగులో రిలీజ్ చేస్తే, అంటే ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ చేస్తే వాటికి ఎక్కువ ట్యాక్స్ అమలయ్యేది. అంటే స్థానికంగా సినిమాలను, స్థానికంగా నిర్మాణాన్ని ప్రోత్సహించడానికి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ట్రంప్ మరీ వంద శాతం అనే వరకల్లా దాన్ని బెంబేలిస్తుంది. ఇకపోతే ట్రంప్ తీసుకున్న నిర్ణయం అంటే వల్ల విదేశీ మార్కెట్ కొంత ఒడు దుడుకులకు ఎదురైతే తెలుగు సినిమా హీరోలు తీసుకుంటున్న రెమ్యునేషన్ల మీద కూడా ప్రభావం చూపుతుందని, అలాగే తెలుగు చిత్ర నిర్మాణ వ్యయం కొంత కంట్రోల్ అవుతుందనే మాట కూడా సినీ వర్గాలు అంటున్నాయి. ముఖ్యంగా మన హీరోలు వంద కోట్ల పైబడి రెమ్యునేషన్ తీసుకుంటున్న విషయం తెలిసిందే. వంద కోట్లు, వంద యాభై కోట్లు, వంద డెబ్బై ఐదు కోట్లు కూడా పారితోషికం తీసుకుంటూ సినిమా వ్యాపారంలో, సినిమా లాభాల్లో వాళ్ళు భాగం కూడా కోరుతున్నారు. ఈ ట్రెండ్కు కొంత బ్రేక్ పడుతుందని ఇప్పటికే కమిట్ అయిన హీరోలు కూడా తమ సినిమాలకు విదేశీ మార్కెట్ తగ్గిపోతే తమ రెమ్యునరేషన్ తగ్గించుకునే అవకాశాలు కూడా ఉన్నాయని అంటున్నారు. ప్రేక్షకులకు ప్రేక్షకులు థియేటర్లకు రావడం తగ్గిన ఈ పరిస్థితుల్లో ఒక విదేశీ మార్కెట్లో అమెరికా సింహభాగం, అక్కడి నుంచి రెవెన్యూ తగ్గిపోతే సినిమా నిర్మాణాలు కూడా కుదుటపడే అవకాశం ఉంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జనవరి నుంచి మనం చూసుకుంటే జనవరిలో సంక్రాంతికి వస్తున్నాం, ఆ తర్వాత కోర్టు సినిమా, తాజాగా హిట్ త్రీ సినిమా మాత్రమే థియేటర్ పుల్లింగ్ ఇస్తున్నాయి. మున్ముందు అసలు తెలుగు రాష్ట్రాల్లో సినిమాల పరిస్థితి ఏమిటి, అసలు ప్రేక్షకులు థియేటర్లకు ఎందుకు రావడం లేదు అని చిత్రవర్గాలన్నీ ఆందోళన చెందుతున్న ఈ నేపథ్యంలో తాజాగా విదేశీ మార్కెట్ కూడా గండి పడితే చాలా ప్రమాద గంటికలుగానే మనం భావించాలి. కేవలం అమెరికాకే పరిమితమైన ఇప్పటి నిర్ణయం భవిష్యత్తులో ఇతర దేశాల్లో కూడా పాకే ప్రమాదం కూడా ఉంది. ఈ ఈ పరిస్థితిలో దీన్నంతా సినిమా పరిశ్రమ ఏకతాటిగా ఒకటై దీన్ని ప్రొటెక్ట్ చేయగలిగితే, ట్రంప్ దృష్టికి తీసుకెళ్తే, ఆయన ఆలోచనలు పునరాలోచన చేయగలిగితే సినిమా రంగానికి మంచి భవిష్యత్తు ఉంటుందని మనం భావించవచ్చు.